జాతీయ న్యాయ సేవాధికార సంస్థ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సౌజన్యంతో సంగారెడ్డి కోర్టు ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ శ్రీమతి జి భవానీ చంద్ర గారు తెలిపారు. రాజీ చేయదగ్గ పోలీస్ కేసులు, భార్యాభర్తల చిన్న చిన్న వివాదాలు, ఎక్సైజ్ కేసులు, బ్యాంకు కేసులు తదితర కేసులు రాజీ చేయదగ్గ కేసులలో ఇరు వర్గాలు లోక్ అదాలత్ ద్వారా రాజీ కుదుర్చుకోవచ్చన్నారు. క్షణికావేశంలో ఇరు వర్గాలు చిన్న చిన్న తగాదాలు పడి కేసులు నమోదు జరిగి కోర్టు చుట్టూ తిరుగుతూ తమ తమ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా కోర్టులో తమ తమపై ఉన్నటువంటి కేసులను రాజీ చేసుకుని సామరస్యంగా స్నేహభావంతో కలిసిమెలిసి ఉండాలి అన్నారు. ఈ లోక్ అదాలత్ నందు పరిష్కరించబడిన కేసుల వివరాలు క్రింద ఉన్నాయి. క్రిమినల్ కాంపౌండేల్ కేసులు five eight five nine, civil కేసులు పదిహేను, మోటారు వాహన ప్రమాద పరిహారం కేసులు పద్దెనిమిది, పది లక్షల ఎనభై ఒకటి వేల ఐదు వేలు, పది కోట్ల ఎనభై ఒకటి లక్షల ఐదు వేలు, ప్రీ లిటిగేషన్ కేసులు ఇరవై రెండు, బ్యాంకు రికవరీ కేసులు రెండు వందల ముప్పై నాలుగు, ఒక కోటి అరవై రెండు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల అరవై ఒకటి, సైబర్ క్రైమ్ కేసులు ఎనభై ఏడు, ఎనభై నాలుగు వేల పదిహేడు వందల అరవై ఏడు, విద్యుత్ చౌర్యం నిరోధక కేసులు నూట యాభై ఒకటి, నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందలు మొత్తం కేసులు కోర్టు సిబ్బంది, అడ్వకేట్లు, పోలీసులు, బ్యాంక్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.